ఫ్రెండ్స్, ఇప్పుడు మనం రిషికేష్ నుంచి బద్రీనాథ్ కి బయలుదేరాము. మనం బద్రీనాథ్ కి క్యాబ్ మాట్లాడుకున్నాము. దారిలో ప్రయాగ్లు చూసుకుంటూ వెళ్దామని. కరెక్ట్ గా మనం బయలుదేరంగానే పెద్ద వాన అయితే పడిపోయింది.
ఫ్రెండ్స్, ఇక్కడ మనం దాదాపు అరగంట నుంచి అయితే ఉన్నాము. అక్కడ ముందేం జరిగిందో తెలియదు. యువతల మా వెనకాల చూడండి ఎన్ని వెహికల్స్ అయితే ఉన్నాయో. ముందుకెళ్ళి చూద్దాం అనుకుంటున్నా, కాకపోతే ఇంకా చాలా దూరం ఉన్నట్టుంది.
ఇదిగోండి, పెద్ద చెట్టు పడిపోయింది, అందుకనే ఇప్పుడు దాకా ట్రాఫిక్. ఇప్పుడు మనం దేవప్రయాగ్ దగ్గర ఉన్నాము. ఇక్కడ భగీరథ నది, అలకనంద నది రెండు కలిసి గంగా నదిగా మారతాయి. మనం మధ్యాహ్నంకి అలా దారిదేవి టెంపుల్ దగ్గరికి వచ్చాము. దారిదేవి టెంపుల్ వచ్చేసి అలకనంద నది మధ్యలో ఉంది. 2013లో దారిదేవి టెంపుల్ తీసేసి డ్యామ్ కడదాం అనుకుని దారిదేవి టెంపుల్ ని తొలగించారంట. పక్క రోజే కేదార్నాథ్ లో ఫ్లడ్స్ అయితే వచ్చాయి. అమ్మవారు ఉగ్రహ రూపం దాల్చి కేదార్నాథ్ ఫ్లడ్స్ వచ్చాయని చెప్తుంటారు. తర్వాత మళ్ళీ దారిదేవి టెంపుల్ ని యథావిధంగా నిర్మించేశారు. దారిదేవి అమ్మవారి దర్శనం చేసుకుని బయలుదేరాము. కరెక్ట్ గా సాయంత్రం 6:30కి ఆ టైం కి మనకి హిమాలయ మంచు కొండలు అయితే కనిపించాయి. అప్పటికే మేము వచ్చిన దారంతా చాలా హైట్ లో ఉన్నట్టు అనిపిస్తా ఉంది. జోషిమఠ్ లో నరసింహస్వామి టెంపుల్ అయితే దర్శనం చేసుకున్నాము. జోషిమఠ్ దాటిన తర్వాత మనం దాదాపు 2 గంటలు ట్రాఫిక్ లో ఉండిపోయాము. దారిలో చిన్న ల్యాండ్ స్లైడ్ అయ్యిందంట. మనం బద్రీనాథ్ కి వచ్చేసరికి నైట్ 10:30 అయింది. ఇక్కడ టెంపరేచర్ వచ్చేసి 3 డిగ్రీలు అలా ఉంది. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.